కాలారంభము నుండి మానవుడు కొన్ని జవాబుల కొరకు వెతుకుచున్నాడు. అనేకులు వారి సమస్యల జవాబుల కొరకు నక్షత్రం వైపు చూస్తూ జ్యోతిష్య శాస్త్రంపై ఆధారపడుతున్నారు. జ్యోతిష్యమనున్నది క్రొత్తదేమీ కాదు. ఐగుప్తును పాలించిన ఫరోల కాలము నుండి అది ఉన్నది. నేడు మనమెరిగిన జ్యోతిష్య శాస్త్రమును పూర్వకాలపు కల్దీలు ప్రోత్సహించారు. వారు రాశి చక్ర సిద్ధాంతమును అనగా జోడియక్ థీరీని ప్రవేశపెట్టారు. తిబేరియా, నీరో అను చక్రవర్తులు రోమా సామ్రాజ్య కార్యకలాపములను జరిపించటకు గాను జ్యోతిష్య శాస్త్రంపై ఎక్కువగా ఆధారపడ్డారు. అలాగే ప్రఖ్యాతిగాంచిన వారు కానీ సామాన్యులేమి తమ జీవితంలో జవాబుల కొరకు జ్యోతిష్య శాస్త్రంపై ఆధారపడి ఉన్నారు. దీని గురించి బైబిల్ ఏం చెప్పుచున్నది? మీరు శకునములను చూడకూడదు, మంత్ర ప్రయోగములను చేయకూడదు. నీ విస్తారమైనటువంటి యోచనల వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలువబడి నీ మీదకి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. వారు కొయ్య కాలువలే నైరి అగ్ని వారిని కాల్చివేయుచున్నది. జ్వాల యొక్క బలము నుండి తమ్మును తాము తప్పించుకొనలేక ఉన్నారు. కనుక జ్యోతిష్య శాస్త్ర విషయమై మనమేమి చేయాలో దేవుని ఆజ్ఞ మనకున్నది. మొదటిగా మన సమస్యలను పరిష్కరించుకున్నటకు జ్యోతిష్య శాస్త్రము మన సమ ప్రశ్నలకు జవాబియ్యదు. రెండవది, అట్టి పనులను దేవుడు కొయ్యి కాలువలే కాల్చివేయును. ఇంకా ఎక్కువగా చెప్పబడవలన ఇర్మియా పది రెండులో ఇట్లు చెప్పుచున్నది, యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్యజనుల ఆచారములను అభ్యసించకుడి, ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనులు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. క్రొత్త నిబంధనలో అపోస్తులైన పౌలు ఎఫెసులో వాక్యమును ప్రకటించినప్పుడు అనేకులైన యూదులు, గ్రీకులు ప్రభువునందు విశ్వాసముంచిరి. మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. అవి లెక్కకు యాభై వేల వెండి రూకలాయెను. జ్యోతిష్యమును గూర్చి, మాంత్రిక విద్యను గూర్చి ఇంకా మనము చెప్పుకొనవచ్చును, కానీ పై లేఖనములు సరిపోతాయి. మనము సమస్యలకు, ప్రశ్నలకు జవాబు మహాజ్ఞాని అయినటువంటి దేవుని యొద్దకు, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొద్దకు రావలెను. శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపచేయుచున్నది. నేను చెప్పు మాటలు ఆత్మయును జీవమునై ఉన్నవని ప్రభువే మనకు సెలవిచ్చారు.